నటుడు విశాల్ హీరోగా నటిస్తున్న ముప్పై ఐదో చిత్రం షూటింగ్ ప్రారంభమైంది. దర్శకుడు రవి అరసు దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో దుషారా విజయన్ హీరోయిన్గా నటిస్తున్నారు. నలభై ఐదు రోజుల సింగిల్ షెడ్యూల్ షూటింగ్ ప్రణాళిక ఉంది. విశాల్ హీరోగా ముప్పై ఐదో సినిమా షూటింగ్ షురూ అయింది. రవి అరసు దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో దుషారా విజయన్ హీరోయిన్గా నటిస్తున్నారు. సూపర్ గుడ్ ఫిల్మ్స్పై రూపొందుతోన్న తొంభై తొమ్మిదో చిత్రమిది. ఆర్బీ చౌదరి నిర్మిస్తున్న ఈ సినిమా పూజా కార్యక్రమాలు సోమవారం చెన్నైలో జరిగాయి. దర్శకుడు వెట్రిమారన్, శరవణ సుబ్బయ్య, మణిమారన్, వెంకట్ మోహన్, శరవణన్, నటులు Karthi, Jiiva, cameraman Arthur A Wilson, distributor Tiruppur Subramaniam వంటి ప్రముఖులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మద గజ రాజా వంటి బ్లాక్ బస్టర్ తర్వాత విశాల్ నటిస్తున్న చిత్రమిది. విశాల్, దర్శకుడు రవి అరసు కాంబినేషన్లో మొదటి సినిమా ఇది. మద గజ రాజా తర్వాత Vishal, cinematographer Richard M. Nathan ఈ సినిమా కోసం మరోసారి కలిసి పని చేస్తున్నారు. అలాగే మార్క్ ఆంటోనీ వంటి విజయవంతమైన చిత్రం తర్వాత సంగీత దర్శకుడు జీవీ ప్రకాశ్కుమార్ మరోసారి ఈ సినిమా కోసం విశాల్తో కలిశారు. నలభై ఐదు రోజుల సింగిల్ షెడ్యూల్లో షూటింగ్ను పూర్తి చేయనున్నాం అని చిత్రబృందం పేర్కొంది. విశాల్, దర్శకుడు రవి అరసు కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ చిత్రం నలభై ఐదు రోజుల్లోనే పూర్తి కానున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా విజయవంతం అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు.